పెట్టాలన్నమాట పిండి. ఆడపిల్లల వయసుకు వస్తే
ఇంకొంచెం చిన్నగా చెప్పమ్మమ్మ, ఇంకా
చెప్పేదాకా
ఆడపిల్లల వయసుకు ఆడపిల్లల వయసుకు వస్తే అప్పుడు చాకలోళ్ళకి పిట్టు పెట్టి పెట్టేవాళ్ళు.
చిన్నగా చెప్పు. మనం ఎందుకు తింటున్నాం అయితే ఇప్పుడు?
నడుము నొప్పులు రాకుండా బలం పిల్లకాయలకి.
మనం కూడా మనం మనం కూడా పిల్లలకి బాగా నడుముకి బాగా పప్పు నెయ్యి
ఈ ముసలోళ్ళు ఏం మాట్లాడినా కులం పేరు ఎత్తకుండా ఉండర్లే, కానీ మనకి అవన్నీ బలేదు లేదు. ఏ కాకపోతే ఏంది నువ్వు?
సరే, పప్పు నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే బాగా బిడ్డలకి బాగా బలం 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 బలం.
అది చెప్పు. సాకలోళ్ళు తోకలు సాకలోళ్ళు తోకలోళ్ళు ఎందుకు నీకు?
అబ్బా రేఖ, ఇది నా ఫ్రెండ్ రేఖకి. రేఖ నీ బదులు నేనే తింటా, నీ బదులు నేనే తింటా.
ఏం చేస్తున్నావు?
దగ్గర పెట్టి పిండి వేయించుకొని ఆమె కలినే ఉండాలి.
ఇట్లా వేయించి ఇట్లాగే చేసి ఇచ్చారా మనకి? ఎక్కడ పిండాడిచ్చే దగ్గర.
ఎండు కొబ్బరి యాలకలు బెల్లము ఎండు కొబ్బరి యాలకలు ఇలా గారగలుగా ఎర్రంగా ఏగాలి.
ఇటు తిరుగు. ఇంకా ఎవరికి రాదు అదే.
చెప్పాలి అట్లా ఇది పెట్టాలి. పెట్టి దీని మీద గుడ్డేసి గుడ్లో పిండి కలిపి పెట్టాలి.
దాని బదులు ఊరికే ఉడకబెట్టచ్చు కదా నీళ్ళు పోసి.
అది ఉక్కిరి, ఇది పిట్టు. నీళ్ళు పోసి పొడి పొడిగా కలిపి అప్పట పెట్టాలి గుడ్డ మీద పెట్టి మూత పెడితే బాగా ఉడకద్ది. తర్వాత ఏమంటే బెల్లం
తర్వాత తర్వాత చెప్దూలే తర్వాత చెప్దూలే ఫస్ట్ ఇది చూడు, ఇది నీళ్ళలో కలుపుకోవాలి ఫస్ట్. కొంచెం అడిగితే వెళ్ళిపోతుంది, లాస్ట్ నోట్లోకి పోయేదాకా వెళ్ళిపోతుంది. పొడి పొడిగా రాలేదుగా ఇది,
కాలుతుంది
కొంచెం ఉడికేదానికే అది.
బాగా మెత్తగా ఉడకద్దే. అప్పుడు తీసుకొని బెల్లం
మళ్ళీ చెప్తుంది, మొత్తం చెప్తుంది మళ్ళీ ఉడికేదానికే అని అడిగా అంతే నేను.
ఉడికేదానికి ముద్దలకు కలిపేవనుకో బాగుండదు. ముద్దలకు కలిపితే ముద్దగా ఉంటుంది. ఇటు తడిపుడిగా కలిపితే దొల దొల అంతా బాగుంటుంది. ఓకేనా? గుడ్డ బాగా తడుపుకొని గుంజి పెట్టుకోవాలమ్మా. ఈ గుడ్డ దీంట్లో వేసి
పెట్టాలా దాంట్లో అది పెట్టాలా.
గుడ్డ పెట్టి గుడ్డ మీద పిండి పెట్టాలి.
అట్టే ఉండిచ్చేలే, కిందకి పా కాలు కాలు కాలులే, మంట తగ్గిలో ఉంది, పెట్టు చెప్తా.
కాలుతాయా?
అది ఇదిగో ఇటు పెట్టాలన్నమాట పిండి. ముద్దలు ముద్దలుగా పెట్టకుండా ఇట్లా దూల దూల పెడితే బాగా వస్తుంది.
దోల దోలానా?
గుడ్డ మూత వేసి
మూత వేయాలా మళ్ళీ?
వేయకుంటే దాన్ని తయారు పారేస్తాం. వేసావు కదా, వేసి ఇట్లాగా మూత వేయాలి
అరే భలే ఉంది.
అట్టా.
ఎంతసేపు అవుతుందమ్మా ఉడికేదానికే?
ఒక ఇరవై నిమిషాలు ఉడికిపోద్ది.
ఇరవై నిమిషాలు.
కరెక్ట్ పెట్టుకో ఇరవై.
ఈ లోపల మనం ఏమైనా చెయ్యాలా?
ఇలా బెల్లం కొట్టుకొని యాలకాయలు.
అమ్మని కొట్టమని చెప్పావా బెల్లము? సరే కొట్ట, నేను కొట్టించేదే?
వద్దు, నేను కొట్టదు మెత్తగా
అమ్మ కొట్టద్దే? మా నేను వద్దంట మా. మా మమ్మీ
మంట ఎందుకు అంత పెద్దది?
తగ్గించేదా?
ఉడకాలే నీళ్ళు ఆవి కొట్టద్దు, చిల్లులు పిండికి
ఆ నీళ్ళు రెండు ఇనికి పట్టు.
తగ్గించేసినాలే, మంట తగ్గించున్నా.
ఎవరికి చెప్తున్నావు అమ్మమ్మ?
పోండు
ఫోన్లో చెప్తుందంట.
దీని లోపల ఏముంది?
బెల్లం ఉంది, జాగరీ,
నేను కొద్దిగా పెట్టాను తెలుసా.
యాలక్కాయలు ఎన్ని దంచుకోవాలమ్మా?
రెండు కాయలు ఇస్తాను, ఏ బాబు దాంట్లో
ఇడేస్తా.
ఏది దాంట్లో
టూ కాయలా? టూవా అమ్మమ్మ? రెండే రెండా?
మనం కొద్దిగా కలుపుకోవచ్చు.
మూడేయకూడదా?
వెయిట్
వేయచ్చు, మరిగంత అయితే వేయచ్చు.
రోంత పిండే కదా, అందుకు రెండు చాలు.
ఇప్పుడు రెండు చాలంటావు. అంత మెత్తగా ఎంత మెదగలేదా?
ఆ పులుకులు తీసేసి మెత్తది లేకపోతే అలా పులుకులు
ఉండు ఉండు అమ్మ ఏదో చేస్తుంది.
బెల్లం నాలుగు కడుతుందిలే.
అటు నలగొడితే రాలా, అందుకని ఇటు నలగొడుతుంది మళ్ళీ. ఓకే ఓకే, ఇంత మెత్తగా ఉండాలా? మా దీని బదులు ఇంట్లో జాగ్రీ పొడి ఉంది, అది వేయచ్చు కదా.
అది వేయకూడదు, అది వేయకూడదు. మంచి బెల్లం వేసుకోవాలి.
అది బెల్లం కాదా?
అవి అంతా వద్దులే ఇప్పుడు. మా మా బెల్లం వేసుకుంటేనే మాకు బాగుంటుంది.
బాగా చూడండి ఎట్ట పొడి పొడి. అబ్బాయి యాలక్కాయలు వాసన భలే ఉందమ్మా తల్లి.
బాగు ఉండో మో
తగ్గిమంటే
ఇందాక
మంట తగ్గిమంటే ఇటు తిప్పపోయి ఇటు తిప్పేనండి అంతే, ఇటు తిప్పపోయి ఇటు తిప్పేనండి అంతే. ఏం చే
మాయ్, నువ్వు ఇందాక తగ్గిమంటే ఏం చేసావు? బా
తగ్గించినాలే అని చెప్పా,
కానీ ఏం చేసావు?
కానీ ఏం చేసావు?
కానీ ఇటు తిప్పేది పోయి ఇటు
అది నీకు తెలిసే చేసావు కదా.
తెలవదు. తెలిస్తే
మరి ఇప్పుడు ఇప్పుడు అక్కడ మంట ఎక్కువ ఉందని నీకు ఎవరు చెప్పారు?
ఊరు చెప్పలే ఐదు నిమిషాలంటే అందుకని
నువ్వు ఆల్రెడీ సిమ్లో పెట్టావు కదా, మళ్ళీ ఎందుకు పెట్ట? సిమ్లో సిమ్లో పెట్టమంటే
ఏం చేసావు? ఏం చేసావు చెప్పు.
తగ్గించిపోయి ఎక్కించారండి అంతేనే.
అండి అండి అని ఎవరితో మాట్లాడుతున్నావు అమ్మమ్మ నువ్వు?
నీతోనే అండి,
తగ్గించమంటే నువ్వు ఎందుకు ఎక్కిచ్చావు?
తెలవు కదా, తెలిస్తే ఎందుకు చేస్తా.
అబ్బా అబ్బా సరే చూపి మమ్మీ.
ఆవిడ పద్ది. ఆహా, ఆహా, ఆవిడ ఒక్కసారి పోయిందంటే ఇంక మనం గెడి గెడిపోద్ది ఇది.
గేడంటే ఏం తీయడం లేదా నువ్వు?
ఇంకొడకదు. ఇంకా అది
మసిగుడ్డ పట్టుకొని పిండి దించి కింద పెట్టాలమ్మ.
అది ఆపేయి.
దించ పొయ్యి ఆపేసి
మొత్తం చెప్తుంది.
నీళ్ళు ఆరబెట్టి
రా ఎత్తుకురా,
పిచ్చిదానిలాగా
దాని మీద పెట్టది ఎత్తి.
పొయ్యి దగ్గర అది పెట్టబాకు.
సరేలే.
అది బెల్లం పోయి బెల్లం పోయి
లేదా
బెల్లం కలుపుతుంది. అది అట్ట పెట్టు కాసేపు
భలే ఉందమ్మా.
అట్ట అమ్మ చేసి కప్పు వాయించు మగ్గుతా అన్నం కలుపు.
చూసారు కదా, ఇలాగా బెల్లం లోపల పెట్టి దానిపైన వేడివేడిగా ఉన్న పిట్టు పెట్టి మళ్ళీ దాన్ని మూత పెట్టేసేయాలి.
ఎయ్ ఎయ్
కామెడీ చూడు ఎట్ట చేస్తుంది చూడ.
దేనికోసమా
పెట్టుకో
ఆ యాక్షన్ అంత దేనికోసమా?
ఇప్పుడు పిట్టు తింటుందా నా?
పెట్టు పెట్ట
మా మర్చిపోయినా, పిట్టి ఎప్పుడు చేసుకుంది
సంవత్స అయితే సంవత్స అయితే ఆడపిల్లల వయసుకు వస్తే
మా అమ్మ
ఇంకొంచెం చిన్నగా చెప్పమ్మమ్మ,
చెప్పేదాకా
ఆడపిల్లల వయసుకు ఆడపిల్లల వయసుకు వస్తే అప్పుడు సాకల వాళ్ళకి పిట్టు పెట్టి పెట్టేవాళ్ళు.
ఇంకా చిన్నగా చెప్పు. మనం ఎందుకు తింటున్నాం అయితే ఇక్కడ?
నడుము నొప్పులు రాకుండా బలం పిల్లకాయలకి.
మనం కూడా మనం కూడా మనం కూడా పిల్లలకి బాగా నడుముకి బాగా పప్పు నెయ్యి
ఈ ముసలోళ్ళు ఏం మాట్లాడినా కులం పేరు ఎత్తకుండా ఉండర్లే, కానీ మనకి అవన్నీ బలేదు లేదు ఏ కాకపోతే ఏంది నువ్వు?
సరే పప్పు నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే బాగా బిడ్డలకి బాగా బలం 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 బలం.
అది చెప్పు. సాకలోళ్ళు తోకలు సాకలోళ్ళు తోకలోళ్ళు ఎందుకు నీకు అవన్నీ?
మా అమ్మ నాకు చేసిందే, నేను అసలు తెల్ల, ఎందుకంటే నాకు తీపి అంటే ఇష్టం.
నాకు ఇష్టంలే. దానికి అతుక్కొని ఉంటుందేమో లేదా?
అలాగే
చూడు
ఇప్పుడు కలుపు.
చల్లారిపోయి ఉంటుందా?
చల్లార్లా బాగుంది.
నీళ్ళు ఎక్కువైనాయి కదా కొంచెం.
ఆహా కాల
లేదు ఇంతే ఇట్టే ఉండేది. ఆడైనా ఎక్కువ చూడు పొడి పొడిగా.
సరే కలుపు. ఇంకా కాలుతా ఉందా?
ఒకరు నెయ్యి వేసుకో
నువ్వు తినవని కదా
కొద్దిగా
దీంతో కలిపి దీంట్లో
కరిగింది మా బెల్లము.
అంతే కదా ఉడికినంత.
అప్పుడైతే బెల్లం పిండి కూడా కలిపి పెట్టేవాళ్ళు.
అబ్బాయి ఎవరు కలిపరు లేదు, కలిపితే బాగా అంతా దిగిపోద్ది నీళ్ళ లేక. ఎట్ట చేసేది అత్తగాని బెల్లం కడుపు పెట్టేది అన్నీ మర్చిపోయింది. మతి మరుపు జాస్తి అయిపోయింది, మతి మరుపు జాస్తి అయిపోయింది.
అమ్మమ్మమ్మ అమ్మ
బె బెల్లము ఇది కలిపితే గడ్డ అయిపోయినా కుడుములు అయిపోతాయి. అప్పుడు పిట్టెట్టే కలపాల్సింది.
అంటే అమ్మమ్మ ఏం చెప్పిందంటే బెల్లము ఇప్పుడు లాస్ట్లో కలిపాం కదా, అలా కాకుండా ఫస్టే పిండిలో కలిపి పెట్టేసే వాళ్ళము అని చెప్తుంది.
ఇప్పుడు చూడు బాగా ఎట్టుందో.
అది కాదు అని అమ్మ.
పిట్ట తయారైపోయిందండి.
అదే అదే దీంట్లో కొబ్బరి వేయలేదక్క.
కొబ్బరి వద్దు వద్దు, నేను తిన్ను.
వద్దు నేను
దీంట్లో కొబ్బరి వేసుకుంటారు కానీ మాకు ఇష్టం లేదని మేము వేసుకోవాలి. మా పా మా పాప అస్సలు తిందో కొబ్బరి వేస్తే, అందుకే ఇలా.
నీకు ఇష్ట ఇంట్లో రెండు విషయాలు ఉన్నాయి. కొబ్బరి వేస్తారు, నెయ్యి వేస్తారు. కొబ్బరి వేస్తే నేను తిన్ను, నెయ్యి వేస్తే అమ్మమ్మ తిందు, తినకూడదు జలుబు చేస్తుంది కాబట్టి. అవి రెండు ఎయిట్లా అవి కూడా వేసుకొని చేసుకోవాలి.
నెయ్యి వేసుకుని తిను.
నేను నెయ్యి వేసుకొని తినేదా? నాకు మా మమ్మీ నెయ్యి వేసిస్తుంది. చాలు మమ్మీ, ఇంక తినలేను.
అలక్కాయ కూడా
యాలకాయ కూడా తిన్నాను, చాలే. ఇలా ఉంది మా వాసన. అబ్బా,
అమ్మటాల్సింది.
వేయించలా వాళ్ళు వేసి
ఆ రోజుల్లో ఇవి తినేదాన్ని.
ఇవే స్నాక్సా మీకు?
ఈ బలం కదా తింటే పిల్లలకి. నూ నూనె ఆయిల్ ఫుడ్ లేకుండా, ఆయిల్ లేకుండా అసలు ఎవరు చేస్తున్నారు ఇప్పుడు చెప్ప.
ఇప్పుడు ఎందుకు చేసినట్టు? ఉప్పు చెక్కలకి పిండి ఆడిస్తే రవ్వ బా
ఇప్పుడు ఎందుకు చేశానంటే నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, చాలా రోజుల నుంచి పిట్టు తినాలి పిట్టు తినాలని అనుకుంటా ఉండింది. మూడు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల నుంచి చేయాలనుకుంటున్నా ఈ పిట్టు, కానీ మా అమ్మ లేదు, నాకు భయంగా ఉండింది ఎట్ట చేయాలా ఏందని.
ఏం మా అమ్మమ్మ మన ఇంట్లో లేదా?
ఉన్నా అప్పుడు చేయాలనుకున్నప్పుడు లేదు ఆమె.
నువ్వు చేయాలనుకున్నప్పుడు లేదా?
నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి పిట్టు తినాలా పిట్టు తినాలా అంటుంది.
రేపు చేసుకోబా తిరుపతి రేఖ.
ఎవరా ఎవరా
తిరుపతి
రేపు పోయేటప్పుడు ఖచ్చితంగా చేసుకోబోతా.
నువ్వు పోయేటప్పుడు?
రేపు మనం పోతా తిరుపతికి, అప్పుడు రేఖ వాళ్ళ ఇంటికి పోతా. అప్పుడు పిట్టి చేసుకొని కవర్లు వేసి మూట కట్టుకుని కవర్లు వేసి మూట కట్టుకుని
ఏం పిట్టు ఏం పిట్టు టైం కదా సారా ఏంది?
తినేదాన్ని చాలు, నాకు చాలు. నువ్వు తిను, నువ్వు నెయ్యి చేసుకో.
అబ్బా రేఖ, ఇది నా ఫ్రెండ్ రేఖకి. రేఖ అన్ని బదులు నేను అన్ని బదులు నేను.
నేను.
ప్లేట్ కుండీలేమా కొంచెం కడగడానికే.
చాలా బాగుంది. అసలు నేను తిని ఎన్నేళ్ళు అయింది ఇది.
మా నేను తిని కూడా ఇరవై మూడేళ్ళు అయిపోయింది. అంటే అయిపోయింది మొత్తమా?
ఇంకా
నీ చూపి. నాది ఇది ఉంది, నేను తినేస్తా.
చేత్తో తిని టేస్ట్.
నువ్వు చేత్తో తింటా, నువ్వెందుకు పెట్టు? నువ్వు తింది నువ్వు తినడానికే అమ్మా.